Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. రెవెన్యూ రికార్డుల కాల్చివేత కేసులో నిందితులను గుర్తించేందుకు రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసులు నాలుగో రోజు విస్తృత స్థాయిలో విచారణ వేగవంతం చేశారు. రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా మూడు జిల్లాల కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలతో సుదీర్ఘంగా సమీక్ష చేసి దిశానిర్దేశం చేశారు. చుక్కల భూములు, ట్వంటీ టూ ఏ ల్యాండ్స్, రిజర్వాయర్లకు సంబంధించిన భూములు, అసైన్మెంట్ ల్యాండ్స్ భూముల రికార్డులన్నీ భద్రంగా ఉన్నాయా లేదా అని అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలను సిసోడియా ఆరా తీశారు. గత మూడేళ్లలో ల్యాండ్ కన్వర్షన్ చేసిన భూముల వివరాలపై చర్చించారు. ఏ ఏ భూములు రిజిస్ట్రేషన్లు జరిగాయి, ల్యాండ్ కన్వర్షన్ ఏ విధంగా జరిగిందనే దానిపై జిల్లాల వారీగా సమీక్ష నిర్వహిస్తారు నిర్వహించారు. ప్రధానంగా తిరుపతి జిల్లాలో జరిగిన ల్యాండ్ కన్వర్షన్ భూములపై సంబంధిత రెవెన్యూ అధికారులకు హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిసింది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఘటనను దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అధికారులతో సమీక్ష తర్వాత బాధితుల నుంచి అర్జీలు తీసుకున్నారు రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా. గత ప్రభుత్వ హయాంలో కొందరు తమ భూములను బలవంతంగా లాక్కున్నారని, ఇదేమని ప్రశ్నిస్తే బెదిరించారని సిసోడియా దృష్టికి తీసుకెళ్లారు బాధితులు. మరోవైపు C I D chief Ravishankar Ayyanar, S P, డిఎస్పీలు, సిఐలు clues టీంతో సమావేశమై అగ్ని ప్రమాదం, రికార్డుల దగ్ధం కేసు పురోగతిపై ఆరా తీశారు. ఇప్పటికే ముప్పై ఐదు మంది అనుమానితుల మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు వారి కాల్ డేటా పరిశీలిస్తున్నారు. పోలీసుల అదుపులో ఉన్న ఆర్డీఓలు Murali, Hariprasad, senior assistant Gautam Teja, V R A రమణయ్యలను కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో కీలక పాత్రధారిగా ఉన్న మాజీ మంత్రి Peddireddy అనుచరుడు మాధవరెడ్డి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు.